ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసు కదా, జాక్ ఫ్రూట్ పనసకాయ అన్నమాట. పనసకాయ గింజలతో మనం కూర వండుకుందాం ఇప్పుడు. చాలామందికి తెలియదు, గింజలు కాల్చి తింటాం, ఉడకబెట్టి తింటాం అలా చేస్తారు. కానీ గింజలతో కూర వండుకుంటే అసలు చాలా బాగుంటుందన్నమాట. ఇది ఏంటంటే పనస గింజలు చక్కగా ఉడకబెట్టాలి, బాగా ఎక్కువ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టాలి. ఫ్రెష్ అనుకోండి ఎక్కువసేపు అక్కర్లా, కొంచెం నిల్వ ఉంటే ఎక్కువ ఉడకబెట్టి పొట్టు తీసుకోవాలి. అలాగా పొట్టు తీసుకుని గింజలు గింజలుగా వండుకోవచ్చు, లేదంటే అలా కొంచెం కట్ చేసుకుని వండుకోవాలన్నమాట. కొంచెం తిరగమాత వేసుకుని 2 పలావ్ ఆకులు వేసుకుంటే బాగుంటుంది తిరగమాత. చక్కగా ఉల్లిపాయలు సన్నగా కోసుకుని పచ్చిమిరపకాయ కరివేపాకు వేసి బాగా వేయించాలి. వేయించినాక అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయ వేసేస్తాం కదా ముందలే, దాంట్లోనే కొంచెం కొబ్బరి అన్నీ కలిపి పేస్ట్ చేసి వేయాలన్నమాట. అది బాగా కొంచెం వేగినాక పచ్చి వాసన పోవాలి. అదంతా పోయినాక మనం ఉడకబెట్టిన గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు ఉడకబెట్టిన నీళ్ళు అన్నీ కలిపి దాంట్లో వేసేయాలన్నమాట. వేసేసి దానికి సరిపడా ఉప్పు, కారం, మసాలా, కొత్తిమీర అన్నీ వేసి కొంచెం ఎసరు పోసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టి విజిల్స్ రానివ్వాలి, బాగా ఒక 5-6 విజిల్స్ రానివ్వాలన్నమాట. వస్తే బాగా మెత్తగా ఉడుకుతుంది. అసలు ఈ కూర అన్నంలోకైనా, చపాతీలోకైనా, పలావులోకైనా అన్నిటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఒట్టి కూర కూడా తినొచ్చు అనమాట, చాలా బాగుంటుంది కూర మాత్రం. అసలు మామూలుగా చికెన్ మటను ఏది కూడా పనికిరాదు ఈ కూర ముందల, అంత బాగుంటుంది. ఒక్కోసారి మనం తిండంటే అది చికెనా మటనా అని డౌట్ కూడా వస్తుంది, అంత బాగుంటుంది కూర మాత్రం. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి, పలావులోకి, దేంట్లోకైనా అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో, గ్రేవీగా. ఒట్టి కూర కూడా తినేసేయచ్చు, అంత బాగుంటుంది కూర మాత్రం. Okay friends, please like and share. Thank you friends. ఈ పనసగింజలతో కూర వండుకోవడమే కాదండి, ఈ పనసకాయలతో పొట్టు కొట్టుకుని కూర చేసుకుంటారండి, పలావ్ చేసుకుంటారు. ఈ పనసతొనలు తిని మనం గింజలు పడేయకూడదు. చక్కగా ఇలాగా మటన్లో కానీ చికెన్లో కానీ పలావ్లో కానీ వేసి వండుకోవచ్చు, ఇలా కర్రీలాగా వండుకోవచ్చు. Okay friends, bye.